హాయ్, హలో, నమస్తే. ఈరోజు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందో ఒకసారి రివ్యూలో తెలుసుకుందాం. శనివారం వచ్చింది, నాగార్జున వచ్చేసారు. సో వస్తూ వస్తూనే మంచి జోష్ఫుల్ సాంగ్తో ఎంట్రీ ఇచ్చారు. వచ్చిన వెంటనే ప్రేక్షకుల్ని బిగ్ బాస్ హౌస్లోకి వెళ్దామని చెప్పేసి చెప్పడం, వెంటనే బిగ్ బాస్ హౌస్లో ఈ రోజంతా ఏం జరిగిందో చూపించడం కూడా జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మొదటిగా vishnupriya sonia akula మధ్య జరిగిన గొడవ, దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. యాక్చువల్లీ సరదాగా డైనింగ్ టేబుల్ దగ్గర sonia akula, అభయ్ నవీన్, సీత కూర్చుని ఉన్నారు. సో ఈ సరదా కాన్వర్జేషన్లో vishnupriya వచ్చి ఒపీనియన్ అడిగినట్లుగా మీ ఒపీనియన్ ఏంటంటూ సోనియా ఆకుల్ని క్వశ్చన్ చేసింది. అదేంటంటే, నిఖిల్కి మీకు ముందు నుంచి పడదు కదా, వచ్చిన వెంటనే చాలా గొడవ పడ్డారు, సరిగ్గా కలవలేదు, కానీ ఇప్పుడు ఎందుకు అంత క్లోజ్గా ఉన్నారు, మీ ఇద్దరి మధ్య ఏంటి అని అడిగింది. దీనికి sonia akula కూడా చాలా సింపుల్గా నో కామెంట్స్ అని చెప్పింది. సరే, చెప్పింది నో కామెంట్స్ అంట అని చెప్పేసి సీతక్క తను అంటుకోవడం జరిగింది. vishnupriya ఊరుకున్నారు, అయిపోయింది అనుకున్నాం. సో దీన్ని కొంచెం ల్యాగ్ చేశారు. యాక్చువల్లీ అక్కడ చెప్పాలంటే ల్యాగ్ చేయడం, సోనియాకి కోపం వచ్చి లేచి వెళ్ళిపోతుంటే అక్కడికి ఫస్ట్ అయితే vishnupriya అంది, సారీ నేను హర్ట్ చేసి ఉంటే I don't mean that అని చెప్పేసి. సో దీనికి సోనియా అడల్ట్ కామెడీ ప్లే చేయొద్దు దయచేసి నా మీద అంటూ కోపంగా చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. దీనికి vishnupriya, సీత కూడా షాక్ అయ్యారు. షాక్ అయ్యి ఆ మాటలకి సీత ఫస్ట్ లోపలికి వెళ్ళి, నేను కావాలని ఏమీ చేయలేదు, మేము తను సరదాగా అడుగుతానంది, అక్కడికి నేను వద్దన్నాను, కానీ మామూలుగా చాలా క్యాజువల్గా అడిగింది తను అని సర్ది చెప్తుండగా vishnupriya లోపలికి రావడం, ఆ గొడవ చినిగి చినిగి గాలివానిగా పెరిగి, నేను కేవలం జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చిన్నగా సరదాగా అడిగాను, అది మిమ్మల్ని వేరే విధంగా పోర్ట్రేట్ చేయడానికి కాదు అని అంటూనే సీరియస్ అవుతూ, నేను జస్ట్ ఒపీనియన్ అడిగాను కానీ మీ మధ్యన ఇంకేముందని చెప్పేసి ఇలా ఇలా అంటూ కొన్ని సైకిల్ ద్వారా తను ఇంకంత రచ్చగొట్టడం, అక్కడికి తను అంటున్నాను స్టాప్ it Vishnu అని చెప్పేసి. సో అనేసింది, అయిపోయింది, బయటకు వెళ్ళిపోయారు. సోనియా బయట కూర్చుని చాలాసేపు ఏడుస్తుంది, తనని అభయ్ నవీన్ ఓదారుస్తున్నాడు. మళ్ళీ ఆ టైంలో కూడా vishnupriya ఏడ్ చేస్తే అయిపోతుందా, ఏడుపు ఏడిస్తే సరిపోతుందా, మాకు వస్తుంది ఏడుపు, కానీ మేము లేవా ఏడకుండా, నువ్వే పుణ్యస్త్రీవా, మేము కాదా, మమ్మల్ని ఇక్కడ ఎందుకు తీసుకున్నారు షోలో అంటూ చాలా పెద్ద పెద్ద వర్డ్స్ యూజ్ చేసింది. వర్డ్స్ యూజ్ చేసి వెళ్ళిపోవడం లోపలికి. ఈ గొడవ అలాగా లాగ్ అయింది. తర్వాత కొంతసేపటికి సాయంత్రం ఎప్పుడుకో సోనియా కూల్ అవడం ఇదంతా జరిగింది. ఒక పక్క బేబక్క నిఖిల్. ఫస్ట్ నుంచి నిఖిల్ అంటే బేబక్కకి చాలా ఇష్టం, మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి నీ దగ్గర అంటూ కావాలని తన టీంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు బేబక్కకి నిఖిల్కి పడట్లేదు. ఇక నాగార్జున వచ్చిన వెంటనే హౌస్ మొత్తం కలర్ఫుల్గా తయారైపోయింది. కలర్ఫుల్గా తయారవడం, వాళ్ళ సీట్స్ వాళ్ళు కూర్చున్నారు. ఒక్కొక్కరిగా ఈ వారం అంతా రివ్యూ చేసిన నాగార్జున ఎవరెవరు ఏం తప్పులు చేశారన్న దాని మీద వాళ్ళని ఒక రౌండ్లో పిల్లో లాంటిది కట్టుకుని దాని మీద స్టాబ్ చేసే ప్రక్రియ ప్రారంభించారు నాగార్జున. సో ఎవరెవరు ఎవరిని పొడుస్తాం అనుకుంటున్నారు, ఏ కారణం చేత, ఏ కత్తులతోటి, చురకత్తులు, రెండు వైపులా కత్తులు, తుప్పు పట్టిన కత్తే అంటూ రకరకాల కత్తులు పేర్లు పెట్టి మీరు పొడవాలని చెప్పేసి దానికి తగిన కారణం చెప్పాలని చెప్పేసి జరగడం జరిగింది. సో ఈ ప్రాసెస్లో శేఖర్ బాషా మణికంఠని పొడిచాడు, బేబక్క నిఖిల్ని పొడిచింది. బేబక్క మాత్రం నేను ఈ టీంలో ఉన్నాను, వేరే టీంకి వెళ్ళిపోతానని నాగార్జునకి తెగేసి చెప్పింది. సో దానికి నాగార్జున కూడా అయితే నీ చేతుకున్న బ్యాండ్ తీసి పడే అని చెప్పాడు, తను బ్యాండ్ తీసాడు. ఇదంతా జరిగింది. మరి ఏ టీంలోకి వెళ్తావు, ఏ టీంలో ఉండాలనేది బిగ్ బాస్ నిర్ణయిస్తారని చెప్పేసి నాగార్జున చెప్పడం, సోనియా గొడవ కానీ vishnupriya వీళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవను కూడా నాగార్జున మాట్లాడడం జరిగింది. సో చిన్నగా చొరకండించిన అంతకుముందు ఎపిసోడ్స్లో చూసినట్టు, అంతకుముందు సీజన్లో ఎపిసోడ్స్లో చూసినట్టు నాగార్జున పెద్దగా ఏం రియాక్ట్ అవ్వలేదు అనిపించింది. చాలా నార్మల్గా మాట్లాడాలంటే మాట్లాడాలన్నట్లుగా మాట్లాడారు తప్ప సీరియస్ అవ్వడం, వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం ఇలాంటివి ఏమీ జరగలేదు. దట్టు ఆ గేమ్కి సంబంధించిన దాంట్లో కూడా ఎటువంటి ప్రస్తావన తేలేదు నాగార్జున. ఆ గేమ్ కోసం అసలు ఆ టాపిక్ ఏ తీసుకురాలేదు. అసలు తీసుకొస్తాడేమో, గట్టిగా పెడతారేమో యష్మి గౌడ టీంకి అని చెప్పేసి అనుకున్నాం, కానీ అలాంటిది ఏమీ జరగలేదు. వచ్చారు, జాగ్రత్త కామ్గా సర్ది చెప్పారు, కొన్ని కొన్ని మాట్లాడాడు. ఎవరెవరు ఎంత పర్సంటేజ్లో ఉన్నారు, ఎంత పెంచుకోవాలి, మీ ఇంకా స్టామినా మీది అని చెప్పేసి చెప్పడం అంతవరకే జరిగింది. ఆదిత్యం అని మాత్రం నువ్వు బాగా కనిపిస్తుండవా అని మాత్రం పదే పదే చెప్పడం జరిగింది, అసలు కనిపించట్లేదు నువ్వు అని చెప్పేసి. సో ఇదంతా అంత. సో ఇది ఇక్కడ వరకు ఎపిసోడ్ మొత్తం జరిగింది. తర్వాత వచ్చి ఇక అసలైంది సేవ్ చేయడం. ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో ఆరుగురు కంటెస్టెంట్స్లో సేవ్ చేసే ప్రక్రియ మాత్రం స్టార్ట్ అయింది. సో ఈ వారం మొదటిగా సేవ్ అయిన వ్యక్తి sonia akula. ఈ బిగ్ బాస్ 8లో ఫస్ట్ సేవ్ అయిన వ్యక్తి sonia akula. సో ఇది ఓవరాల్గా ఈరోజు జరిగిన ఎపిసోడ్. మరి రేపు నాగార్జున ఎంతమందిని సేవ్ చేస్తాడు, ఎవరు ఎలిమినేట్ అవుతారు, బాటంలో ఎవరున్నారు, బాటంలో ఎవరున్నారని మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బేబక్క, భాష ఇలా ఉండడం జరిగింది. సో మరి అసలు ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎవరిని హౌస్ నుంచి బయటికి పంపుదాం అనుకున్నారు అనేది మాత్రం బిగ్ బాస్కి నాగార్జునకే తెలియాలి, మనకు తెలియదు. జరిగిన ఓటింగ్ ప్రకారం చిన్న చిన్న వచ్చిన ఇన్ఫర్మేషన్స్ సోషల్ మీడియా ద్వారా అది తెలిసింది కనుక అయితే కనుక బేబక్క, భాష అని చెప్పేసి అన్నారు. బేబక్క అయితే ఎలిమినేషన్ అయ్యే అవకాశాలు 99% ఉన్నాయని తెలిసింది. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఒకటి ఉంటుందని సమాచారం. సో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరనేది ఒక ఎంటర్టైనర్, జబర్దస్త్కి సంబంధించిన ఒక ఎంటర్టైనర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా వచ్చిన సమాచారం. ఇక హౌస్ నుండి బయటికి ఎవరు వెళ్తారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా లోపలికి ఎవరు వస్తారు అనేది రేపటి ఎపిసోడ్లో మనకి తెలుస్తుంది. అప్పుడు కీప్ వాచింగ్. Thank you.